యువర్ ఫేవరెట్ షాపింగ్ డెస్టినేషన్ వాల్యూ జోన్ హైపర్ మార్క్ ఇప్పుడు మన అమీర్ పేట్ లో పిల్లర్ నెంబర్ వన్ జీరో ఎయిట్ వన్ వద్ద నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్స్ విత్ ఐట్రీ మీడియా నేను మీ ఝాన్సీ సో ఈ రోజు మనతో ఉన్నారు చిట్టిపుట్ల మధుసూదన్ శర్మ గారు ఎండి ఇన్ ఆయుర్వేద సో పక్షవాతం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే పక్షవాతం వచ్చినప్పుడు నిజంగా ఫ్యామిలీ అంతా కొలాబ్స్ అయినట్టు అనిపిస్తుంది అంటే ఇంట్లో పెద్దవాళ్ళకన్నా ఎవరికైనా వచ్చినప్పుడు డిపెండెన్సీ పెరుగుతుంది పక్క వాళ్ళ మీద డిపెండ్ అవుతుంటారు చిన్న చిన్న వర్క్స్ కూడా చేసుకోలేకపోతుంటారు మరి ఈ పక్షవాతం నుంచి త్వరగా బయటపడాలి అంటే మన ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉండింది దీని గురించి మాట్లాడదాము నమస్తే అండి సో పక్షవాతం గురించి ఇంతకుముందు కూడా మనం రెండు మూడు వీడియోస్లో మాట్లాడుకున్నాము అండ్ ఇంకా కూడా పక్షవాతం నుంచి తొందరగా బయటపడడానికి ఆయుర్వేదంలో మెడిసిన్ మెడిసిన్ ఎలాంటి ఉంది పైపూత మందులు లేకపోతే లేపనాలు తీసుకోవడానికి ఇవన్నీ కూడా తెలియజేయండి ఈ పక్షవాతానికి సంబంధించి గత కొన్ని వీడియోల్లో కూడా కడుపులోకి ఎలాంటి ఔషధాలు వాడుకోవాలి అదేవిధంగా పైపూత మందుకి ఎలాంటి ఆయిల్స్ ఇలాంటి ఔషధాలు తయారు చేసుకుని వాడుకోవాలి మొదలు వివరాలు తెలియజేయడం జరిగిందమ్మా సో ఈ వీడియోలో మరొక ఫార్ములా చెప్తాను ఈ ఫార్ములా కూడా తయారు చేసుకోవడం సులువు వాడుకోవడం సులువు రిజల్ట్ కూడా చాలా సులువుగా వస్తుంది అత్యంత చౌక ధరకే ఈ యొక్క ఫార్ములాని కూడా మనం తయారు చేసుకోవచ్చు ఇది మల్టిపుల్ బెనిఫిట్స్ దీనివల్ల కూడా ఉంటాయి సో చిన్న వయసు వాళ్ళ నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు కూడా అంటే అందరూ వాడుకోవచ్చు స్త్రీలు పురుషులు అందరూ కూడా వాడుకోవచ్చు ఈ ఫార్ములాని సరే ఈ పెరాలసిస్ అనేటువంటి సమస్య ఈ మధ్య కాలంలో విపరీతంగా పెరిగిపోతుంది మా సో ఈ మధ్య కాలంలోనే ఈ మధ్యనే నేను ఒక న్యూస్ కూడా న్యూస్ ఐటెంలో చూడడం జరిగిందమ్మా సో భారతదేశంలో పెరాలసిస్ సోకేటువంటి వాళ్ళ సంఖ్య చిన్న వయసులోనే సోకేటువంటి వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది ఈ ఆసియా దేశాల్లో ముఖ్యంగా భారతదేశంలో అని చెప్పేసి ఒక ఇది కూడా నేను చదవడం జరిగిందమ్మా సో ఇంతకుముందు ఈ పక్షవాతము అరవై సంవత్సరాలు ఆ పైన ఉన్నటువంటి వాళ్ళకు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటే మరి ఈ ఈ రోజుల్లో చిన్న వయసు వాళ్ళకే అంటే ఇరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో లేకపోతే ఒక్కోసారి ఇరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో కూడా ఈ యొక్క పెరాలసిస్ వచ్చేసి మరి అతలాపుత్రమైనటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుందమ్మా దీనికి సవాలక్ష కారణాలు ప్రధానంగా వాళ్ళు చెప్పేది కూడా న్యూస్ ఐటెంలు కూడా వివరించింది అంటే ఆహార పరమైనటువంటి సమస్యల వల్ల పోషకాహారము తీసుకోలేకపోతున్నాము ఈ జంక్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్స్ బేకరీ ఫుడ్స్ ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం చేత ఈ యొక్క పెరాలసిస్ సమస్యలు కూడా కలుగుతున్నాయని చెప్పేసి దీనివల్ల రక్తనాళాల డ్యామేజ్ కావడము కొలెస్ట్రాల్ ప్లేక్స్ లోపల పేరుకొని పోవడము రక్తనాల్లో పూడిక లేకపోవడము ఇలాంటివన్నీ జరగడం వల్ల మెదడులో ఈ యొక్క ప్రభావం చేత ఈ పెరాలసిస్ అనేటువంటి సమస్య వస్తుందని చెప్పేసి అదేవిధంగా దీనివల్ల బీపీ అదేవిధంగా షుగర్ ఇలాంటి ఒకదాని కూడా అనుసంధానం అయిపోయి ఈ పెరాలసిస్ వ్యాధి అవుతున్నాయని చెప్పేసి మరి రీసెంట్ ఆర్టికల్లో కూడా రాయడం జరిగిందమ్మా సో భారతదేశంలో మరి చిన్న వయసు నుంచి పెరాలసిస్ రావడం మొదలవుతుంది సో ఈ పెరాలసిస్ సర్వసాధారణంగా మెదడుకు సంబంధించినటువంటి వ్యాధి మా ఒకవేళ కాలు చెయ్యి పడిపోయినప్పటికీ చాలా మంది కాళ్ళ సమస్య ఉందో చేయిలో సమస్య ఉందో అని అనుకుంటారు కానీ సమస్య అంతా మెదడులో ఉందమ్మా సో మెదడులో అసౌకర్యం కలిగి మెదడులో అనారోగ్య పరిస్థితి ఏర్పడినప్పుడే ఈ యొక్క సమస్య కలుగుతూ ఉంటుంది అనమాట సో రక్తనాళాలు రక్తనాళాల్లో ఉన్నటువంటి రక్తం గడ్డగట్టడం వల్ల ఎక్కువ శాతం మందిలో పెరాలసిస్ వస్తూ ఉంటుంది కొద్ది శాతం మందిలో మాత్రము రక్తనాళాలు చిక్కుల వల్ల కూడా వస్తూ ఉంటుంది చాలా తక్కువ శాతం మంది సో ఈ పెరాలసిస్ వచ్చినప్పుడు ఒకవైపు కుడివైపు కాలు చెయ్యి సగభాగము చైతన్యహీనం కావచ్చు చైతన్య రాహిత్యం పొందేసి పని చేయకుండా పోవచ్చు అయినా అలా కావచ్చు ఇన్ జనరల్గా ఏదో వైపు ఇలా జరుగుతుంటుంది అనమాట అందుకే దీన్ని పక్షాఘాతం అంటారమ్మాఘాతం పక్షం అంటే హాఫ్ ఆఘాతం అంటే దెబ్బతరగడం సగభాగం దెబ్బ తినడం వల్ల ఆ యొక్క ప్రభావం చేత శరీరంలో సగభాగము నిస్తేజమై క్రియ రాహిత్యమై చైతన్య రహితమై ఉండేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని పక్షాఘాతం అనేటువంటి పేరుతో మన పెద్దలు మరి మహర్షిలో వేలాది సంవత్సరాల క్రితమే వారి వారి వైద్య గ్రంథాలలో సూచించడం జరిగిందమ్మా మనం పక్షవాతం అని చెప్పేసి లక్వ అని చెప్పేసి పెరాలసిస్ అని చెప్పేసి అట్లే ఆధునికంగా ఆధునిక వైద్యంలో హెమీప్లీజియా అని చెప్పేసి ఇలా రకరకాల పేర్లు పిలవడం జరుగుతుంది మరి ఈ పక్షవాత వ్యాధికి చక్కటి చికిత్స తెలియజేస్తాను చూడమ్మా సో దీనికి కావాల్సిన పదార్థాలు నాలుగు వచ కొమ్మలు చూడము ఒక్క ఇరవై ఐదు గ్రామం తీసుకోవాలమ్మా వచ గురించి ప్రత్యేకంగా తెలియజె తె తెలియజెప్పనక్కర్లేదమ్మా సో పూర్వకాలము భారతదేశ సంస్కృతి సంప్రదాయాల భాగంగా ఆచార వ్యవహారాల్లో భాగంగా వచను ప్రతి ఇంట్లో ఉపయోగించే వాళ్ళు ముఖ్యంగా చిన్నపిల్లలకి వస పోయడం అని చెప్పేసి నవజాత శిశువులకి కొంత కొన్ని నెలలు వచ్చేదాకా కూడా ఈ వసను వాడు వాడేవాళ్ళమ్మా మాటలు బాగా వచ్చేందుకు జ్ఞాపకశక్తి బాగా వచ్చేందుకు యాక్టివ్గా ఉండేందుకు శరీరం బాగా త్వరగా గ్రోత్ బాగా ఉండేందుకు జీర్ణశక్తి బాగా అయ్యేందుకు మోషన్ సమస్య లేకుండా ఉండేందుకు ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యలు పిల్లలకు రాకుండా ఉండేందుకు వచ్చను వాడేవాళ్ళమా సో ఈ వచ్చ మెదడుకు సంబంధించినటువంటి వ్యాధుల్లో చాలా అద్భుతంగా పనిచేస్తుంది సో వచ్చ చూర్ణము ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి సో మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాల్లో ఈ వచ్చ చూర్ణం దుర్పునమా సో మంచి కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి వచ్చ చూర్ణం తెచ్చుకుంటే సరిపోతుంది అదేవిధంగా సరస్వతి ఆకు చూర్ణం సో దీని గురించి కూడా ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు సరస్వతి ఆకు చూర్ణం కూడా ఒక ఇరవై ఐదు గ్రాములు కలుపుకోవాలి అట్లే షొంటి శోధించేటువంటి శుంటి మెదడులో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి హానికారకమైనటువంటి పదార్థాలు ఏవైతే మనకు ఇబ్బంది కలుగజేస్తున్నాయో ఏవైతే ఈ వ్యాధిని కలుగజేస్తున్నాయో అంతా శోధించి బయటికి గెంటేసేసి మెదడును ఆరోగ్యవంతంగా చేసేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఈ యొక్క శొంటిలో కూడా ఉందమ్మా శంటిలో జింజరాలు షాగోలు ఇలాంటి రకాల రసా రసాయన అన్ని కూడా ఈ మెదడును ఆరోగ్యవంతంగా ఉంచేందుకు ప్రత్యక్షంగానూ పరోక్షంగానో ఉపయోగపడతాయి సో షుంఠి పొడి కూడా ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలన్నమాట సో చివరగా పిప్పళ్ళు సో పిప్పళ్ళు కూడా మనకు మార్కెట్ లో పిప్పళ్ళు దొరుకుతాయి పిప్పళ్ళ చూర్ణం కూడా దొరుకుతున్నా సో మంచి పిప్పళ్ళ చూర్ణం తెచ్చుకొని వాడుకోవచ్చు లేకపోతే పిప్పళ్ళను కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకుని కూడా వాడుకోవచ్చు ఇలా వీలైతే అలాగా ఈ నాలుగు పదార్థాలు ఒక్కొక్కటి ఇరవై ఐదు గ్రాముల చొప్పున తీసుకోవడం వల్ల అన్ని కలపడం వల్ల వంద గ్రాముల ఔషధం రెడైపోతుందమ్మా సో ఈ వొస సరస్వతి శొంటి పిప్పలి ఓకే సో ఈ మూడు నాలుగు పదార్థాలు చూర్ణాలు కలిపేసేసి గాసీ సార్ నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందమ్మా కేవలము పావు టీ స్పూన్ నాకు త్వరగా తగ్గాలి సమస్య ఎక్కువ ఉంది త్వరగా తగ్గి నా పనులు చేసుకోవాలని చెప్పేసి ఆతృత పడి ఎక్కువ ప్రమాణంలో వాడకూడదమ్మా ఇది చాలా శక్తివంతమైనటువంటి ద్రవ్యం కాబట్టి మాక్సిమం డోసు ఒకటిన్నర గ్రామ్ అయితే చాలా వరకు సరిపోతుంది సో వన్ అండ్ హాఫ్ గ్రామ్ పౌడర్ మార్నింగ్ వన్ అండ్ హాఫ్ గ్రామ్ పౌడర్ నైట్ ఆహారానికి ఒక పది నిమిషాలు లేదా ఒక పదిహేను నిమిషాల ముందు వాడుకుంటే సరిపోతుంది దీన్ని తేనె వాడదగినటువంటి వాళ్ళందరూ తేనె కలిపి వాడుకోవచ్చు తగినంత లేదంటే ఈ యొక్క పొడిని నోట్లో వేసేసి నీళ్ళు తాగవచ్చు లేకపోతే ఇదే పొడిని కాస్త నీళ్ళల్లో కలిపి కూడా తీసుకోవచ్చు సో ఎవరికి ఎలా వీలైతే అలాగే వాడుకోవచ్చు అమ్మా ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఈ ఔషధం అయిపోయేసరికి చాలా మందిలో చక్కటి మార్పు కనిపిస్తుంది అనమాట సో అవసరాన్ని బట్టి కొంతకాలం పాటు కంటిన్యూగా చేయడం మంచిదమ్మా ఈ ఔషధాన్ని సో ఆ యొక్క ఔషధం అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకోవాలి మళ్ళీ వాడుకోవాలి అంతేగాని నేను ఒకటేసారి ఆరు నెలలకు సంవత్సరానికి ఔషధం తయారు చేసుకుని వాడుకుంటానంటే ఇది అంత శక్తివంతంగా అంత చెప్పుకోదగ్గ స్థాయిలో పనిచేయకపోవచ్చు చేయకపోవచ్చమ్మా ఆ ఔషధ గుణాలు క్రమక్రమంగా తగ్గిపోతాయమ్మా కాబట్టి తాజాగా ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకోగలిగినప్పుడే ఔషధ గుణాలు కూడా సమర్థవంతంగా ఉంటాయి శక్తివంతంగా ఉంటాయి చాలా స్పీడ్గా పనిచేసేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో తయారు చేసుకోవాలి అయిపోయిన తర్వాత మళ్ళీ తయారు చేసుకుని అనమాట ఈ విధంగా మరి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు చాలా చక్కటి ఆరోగ్యం వాళ్ళ సొంతం అవుతుంది చాలా త్వరగా ఆ సమస్య నుంచి కోలుకుంటారు మరి దీనికి తోడు మరి కొంతమందిలో ఈ యొక్క పెరాలిసిస్ మరలా వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంటుందమ్మా సో మరలా కూడా పునరావృతం అవుతుంటుందమ్మా వాళ్ళు జీవన విధానం సరిగ్గా లేకపోవడం కానీ ఆహార విధి విధానాలు సరిగ్గా లేకపోవడం కానీ మానసిక ఒత్తిడి కానీ అనేక రకాలైన కారణాల వల్ల మళ్ళా కూడా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో మరి కొన్నాళ్ళ పాటు వాడేసేసి తర్వాత కూడా కనీసం వారంలో రెండు రోజుల పాటు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరలా యొక్క సమస్య పునరావృతం కాకుండా కూడా ఉంటుందమ్మా ఓకే సో ఎవరైనా కానీ ఈ పెరాలసిస్ బారిన పడి చాలా కాలంగా బాధపడుతున్నట్లయితే తప్పకుండా ఈ సార్ ఏదైతే మెన్షన్ చేశారో ఈ వైద్యాన్ని వాళ్ళకి సజెస్ట్ చేయండి అట్లీస్ట్ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి తప్పకుండా వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్తే And for more videos, please subscribe to iDream Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to iDream For more videos, subscribe to iDream Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I subscribe, so subscribe to iDream So subscribe to iDream Media. I Dream ki I Dream team ki. huge congratulations. Please subscribe I Media. Please subscribe to I Subscribe I Dream. Please subscribe to iDream ఐ డ్రీ మైండ్ నాకలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నోర్ దరిjunitలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్